పొగలు కక్కుతున్న ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలా పొగలు కక్కే ఉప్మాని అందిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. దీనిపైన పంచదార కానీ లేదా ఆవకాయ కానీ లేదా మీకు ఇష్టమైన చట్నీతో కానీ తినచ్చు, లేదా ఉట్టినా కూడా తినచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి ఇలా పొడి పొడిలాడుతూ చేస్తే కొంచెం మందికి ఇష్టం కదా. మరి అలాగే మెత్తగా కూడా చేసుకో. ఈరోజు మన వీడియోలో రవ్వ ఉప్మా తయారు విధానము, అలాగే దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక ఆనియన్స్, చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఒక రొమ్మ కరివేపాకు, ఒక 10 కాజు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా పల్లీలు, అలాగే రవ్వను వేపించడానికి సరిపడా నెయ్యి. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూసేద్దాము. ఒక కప్పు రవ్వనైతే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూను రవ్వని, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి వీటెక్కిన తర్వాత రవ్వని వేసి ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా నెయ్యి అంతా కలిసేటట్టు కలుపుకుంటూ రవ్వని సన్నని మంట మీద దూరగా వేపించుకోవాలి. ఇలా రవ్వ వేపించుకోవడం వల్ల మనకి ఉప్మాకి టేస్ట్ బాగుంటుంది. అలాగే పొడి పొడిలాడుతూ ఉప్మా అనేది వస్తుంది. చూడండి, ఇలాగా వేపించుకోవాలి రవ్వ అనేది. ఇలా సన్నని మంట మీద రవ్వని దూరగా వేపించుకుని ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ రావడానికి దోహదపడుతుంది. అలాగే మనకి మెత్తగా రావాలనుకోండి, రవ్వని వేపించవలసిన అవసరం లేదు. ఒకవేళ వేపించినా కానీ వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి మెత్తగా వస్తుంది. ఇంకా పొడి పొడిలాడుతూ ఉప్మా కావాలి అనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవాలి. ఇలాగ ఇప్పుడు చూసారా, వేగిపోయిందన్న సూచనగా ఇలాగ పొడి పొడిలాడుతూ రవ్వ అనేది వస్తుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. మనము ఇలా రవ్వ వేపేటప్పుడు మంచి వాసనతో కలర్తో చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేపించుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా నెమ్మదిగా సన్నని మంట మీద ఇలా వేపిస్తుంటే మనకి ఆ స్మెల్ అనేది మనకి చాలా బాగా వస్తుంది. ఇలా సన్నని మంట మీద రవ్వ వేపించుకుని మనము ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతున్నంతవరకు మనము ఇలాగ వేపించుకోవాలి. చూసారా, రవ్వ వేగిందని సూచనగా మనకి రవ్వ ఫస్ట్లో ఉన్న దానికి ఇప్పటికి ఎలా పొడి పొడిలాడుతూ ఇలాగ కలర్ చేంజ్ అవుతూ కనిపిస్తుంది కదా.
ఇలా అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలాగ సన్నని మంట మీద వేపించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలోకి మరి కాస్త నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ముందుగా మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే అల్లం ముక్కల్ని వేసి వేపించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చిని కరివేపాకును కూడా వేసి వేపించుకుందాము. అల్లం ముక్కలు వేయడం వల్ల ఉప్మాకి టేస్ట్ పెరగడమే కాదు, మనకి పైత్యం కఫం లాంటిది ఏదైనా ఉన్నా కూడా మనకి తగ్గుతుంది. ఇప్పుడు మనము పోపు దినుసులను కూడా వేసేసి వేపించుకున్న తర్వాత మనకు రవ్వకు తగ్గ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను. ఇలాగ దూరగా వేపించుకోవాలి పోపు దినుసులన్నీ. దీంట్లోకి మనము జీడిపప్పులు వేయడం వల్ల ఇంకా జీడిపప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది జీడిపప్పు. కానీ రేటు కూడా ఎక్కువే ఉంటుంది. కానీ మనం ఉప్మాలోనే వేయడం వల్ల ఉప్మాకి టేస్ట్ పెరుగుతుంది జీడిపప్పు వేయడం వల్ల. ఇలా అంతా దూరగా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందాము. చూడండి, ఇక్కడ వచ్చేసి 2 కప్పులు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుందాము. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి సాల్ట్ వేసిన తర్వాత. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ బాయిల్ అవ్వనిద్దాము. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మనము మూత తీసి చూద్దాము. చూడండి, రవ్వ వేసుకోవడం ఇక్కడ క్లిప్ అయ్యింది. ఇక్కడ వీడియో రవ్వ వేసేటప్పుడు వీడియో తీయడం అనేది మనకి కెమెరా అనేది వీడియో అనేది ఆగిపోవడం వల్ల మనకి అది మిస్ అయ్యింది ఆ పాయింట్. మనము వాటర్ అనేది మసులుతున్నప్పుడు మూత తీసి చూస్తుంటే వాటర్ మసులుతుంది. అప్పుడు మనము రవ్వ అనేది ఉండకట్టకుండా ఫాస్ట్గా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పొడి పొడిలాడుతూ ఉండే ఉప్మా అయితే ఇలా రెడీ అయిపోతుంది. చూసారా, ఇలాగా ఒక నిమిషము అలానే కలుపుకుంటూ పొడి పొడిలాడుతంత వచ్చేటంత వరకు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. దింపే ముందు కాస్త ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది బాగా. గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. చూసారా, పొడి పొడిలాడుతూ ఒకసారి మూత పెట్టేసుకుని కూడా ఒక 5 మినిట్స్ అలా ఉంచేసుకుని మూత తీసి చూద్దాము. ఇలాగ ఆవిరికి మనం స్టవ్ ఆపేసి మూత పెట్టుకోవడం వల్ల ఆవిరికి ఇలాగైతే ఉప్మా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, చూసారా, గుమ్మగుమ్మలాడే జీడిపప్పు ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మా మరి ఇలా కింద మాడి కట్టడం వల్ల ఈ మాడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఈ మాడి ఇష్టం అని చెప్పి కాస్త మాడి ఇట్లా చేసుకున్నాను. మరి మీలో ఎంతమందికి ఈ ఉప్మా మాడంటే ఇష్టము? నేను ఈ మాడి కోసమే కొద్దిసేపు అలాగా వేపిస్తాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలాగ ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా ఉన్నప్పుడు ఒక స్పూన్ వేసి పిల్లలకి కానీ పెద్దలకి కానీ అందించండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇలా పొడి పొడిలాడుతూ చూసారా, వేడివేడిగా పొగలు కక్కుతున్న ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలా పొగలు కక్కే ఉప్మాని అందిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. దీనిపైన పంచదార కానీ లేదా ఆవకాయ కానీ లేదా మీకు ఇష్టమైన చట్నీతో కానీ తినచ్చు, లేదా ఉట్టిన కూడా తినచ్చు. ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి ఇలా పొడి పొడిలాడుతూ చేస్తే కొంచెం మందికి ఇష్టం కదా. మరి అలాగే మెత్తగా కూడా చేసుకోవచ్చు ఈ రవ్వతో ఉప్మా అనేది. మరి ఇలా చేస్తే ఎవరు మాత్రం ఇష్టపడరు చెప్పండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మాని వీడియో నచ్చితే మీకు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.